Praise the lord. అందరు బాగున్నారా? పెద్దగా పాపమేమి చేయకపోయినా, క్రీస్తు సంఘములో ఉన్నప్పటికీ కూడా పాపమేమి చేయకపోయినా నరకానికి వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి ఈ మాటలు వింటున్న మనలో ఏ ఒక్కరు కూడా ఆ నరకానికి వెళ్ళకూడదు అని ఈ మాటలు ప్రేమతో చెప్తున్నాను. జాగ్రత్తగా వినాలని ఆశపడుతున్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మత్తయి సువార్త 25వ అధ్యాయము 30వ వచనము చూసినట్లయితే, మరియు పనికి మాలిన ఆ దాసుని వెలుపటి చీకటిలోనికి త్రోసివేయుడి, అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయు ఉండుననెను. చూడండి, ఈ దాసుడు పెద్దగా ఏదో వ్యభిచారం చేసిన వాడో, నరహత్య చేసిన వాడో, దొంగతనం చేసిన వాడో కాదు. ఇతడు పాపమేమీ చేయనివాడు, దేవుని సంఘములో ఉన్నవాడే. అయినప్పటికీ కూడా వెలుపటి చీకటిలోనికి ఇతన్ని త్రోసివేయుడి అని యజమానుడు అంటున్నాడు. వెలుపటి చీకటి అంటే నరకము అని అర్థము. అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయు ఉంటాయి. పాపమేమి చేయకపోయినా నరకములో వెళ్ళుట ఏంటి? ఆ వెలుపటి చీకటి కలిగిన ఆ ప్రదేశములో త్రోసివేయబడుట ఏంటి? మత్తయి సువార్త 25వ అధ్యాయము 14వ వచనము నుండి 30 వచనాల వరకు మనము జాగ్రత్తగా చదివినట్లయితే అక్కడ కొన్ని విషయాలు రాయబడి ఉన్నాయి. ఒక యజమానుడు వేరే దేశానికి వెళ్తున్నాడు. వెళ్తూ వెళ్తూ అతని యొద్ద ఉన్న దాసులకు ఒకరికి 5 తలాంతులను ఇచ్చాడు, మరి ఒకరికి 2 తలాంతులను ఇచ్చాడు, ఇంకొకరికి 1 తలాంతునిచ్చాడు. 5 ఇచ్చిన వాడు కష్టపడి ఇంకా 5 తలాంతులు సంపాదించాడు. అతన్ని చూసి బలా నమ్మకమైన మంచి దాసుడా అని ఆ యజమానుడు అన్నాడు. మరి ఒక వ్యక్తిని అడిగినప్పుడు అతడు, నాకు 2 తలాంతులు ఇచ్చావు కదా, నేను కష్టపడి ఇంకా 2 తలాంతులు సంపాదించాను అని చెప్పాడు. అతన్ని చూసి కూడా బలా నమ్మకమైన మంచి దాసుడా అన్నాడు. కానీ ఈ ఒక్క తలాంతు ఇచ్చిన దాసుడు మటుకు ఏమీ సంపాదించలా. అతనికిచ్చిన ఆ ఒక్క తలాంతును భూమిలో పాతిపెట్టాడు. ఏమీ సంపాదించలా. అతన్ని చూసి యజమానుడు అంటే మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభుల వారు, మన దేవుడు. ఒకానొక సమయంలో ఇతన్ని అడిగినప్పుడు, నువ్వు మరలా అడుగుతావని నాకు తెలుసు, విత్తని చోట నీవు పంటను కూర్చువాడవు, చల్లని చోట విత్తనములు ఎక్స్పెక్ట్ చేసేవాడవు అని తెలిసే, నాకు తెలిసే భూమిలో దాచిపెట్టాను, ఇదిగో తీసుకో అని ఆ యజమానుడితో వ్యంగ్యంగా మాట్లాడాడు. అప్పుడు అతన్ని చూసి, చెడ్డదాసుడా, నీవు ఈ ఒక్క తలాంతుతో ఏమీ సంపాదించలేదా అని చెప్పేసి మాట్లాడుతూ అతన్ని వెలుపట చీకటిలోనికి త్రోసివేయడి అని తన యొద్ద ఉన్నవారితో చెప్పాడు. ఆ నరకములో త్రోసివేశాడు. తలాంతు అంటే మనకిచ్చిన జ్ఞానము, మనకిచ్చిన ఆరోగ్యము, మనకిచ్చిన బలము, మనకిచ్చిన స్వరము, మనకిచ్చిన సమస్తము కూడా ఒక తలాంతే. చూడండి, ఇతడు భయపడి భయపడి ఆ తలాంతును భూమిలో దాచిపెట్టాడు. మనలో కూడా చాలా మంది భయపడి దేవునికి మహిమ వచ్చే కార్యాలు చేయకుండా ఉన్నాము. ఆ పరలోక రాజ్యములో మనల్ని బట్టి ఒక మూమెంట్ జరగాల. చూడండి, ఒక వ్యక్తిని పాపములో నుండి మనము రక్షణలోనికి తీసుకొని వస్తే పరలోకములో గొప్ప విందు జరుగుతుంది, గొప్ప సెలబ్రేషన్ జరుగుతుంది, గొప్ప ఆనందకరమైన ఒక మూమెంట్ జరుగుతుంది. ఆ మూమెంట్ నిన్ను బట్టి నన్ను బట్టి పరలోకములో ఆ మూమెంట్ జరగాల. నీకిచ్చిన తలాంతు అందుకే అక్కడ ఒక మూమెంట్ జరగాలని నీకు దేవుడు తలాంతునిచ్చాడు. ఆ యజమానుడు తలాంతునిచ్చాడు. కానీ మనలో చాలా మంది భయపడి భయపడి ఆ తలాంతును దాచిపెడుతున్నారు. ఆ జ్ఞానాన్ని, ఆ బలాన్ని, ఆ ఆరోగ్యాన్ని, ఆ స్వరాన్ని దేవుని మహిమ కొరకు ఉపయోగించట్లేదు. ఆ తలాంతుల విషయంలో యజమానుడు మరలా తిరిగి వచ్చినప్పుడు లెక్క అడుగుతాడు అనే మెలకువ మనకుండాల, కాన్షియస్నెస్ మనకుండాల, బుద్ధి మనకుండాల. అప్పుడు నీవు నేను ఆ యొక్క తలాంతు విషయంలో, ఆ జ్ఞానం విషయంలో, ఆ ఆరోగ్యం విషయంలో, ఆ స్వరం విషయంలో లెక్క చెప్పేవారిగా ఉంటాము అనే ఒక స్పృహ మనకుండాల, ఆ సోయి మనకు ఉండాలా అని దేవుడు ఈ పూట నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఆ జ్ఞానాన్ని ఎందుకు నిష్ప్రయోజనం చేస్తున్నావు? ఆ ఆరోగ్యాన్ని ఎందుకు నిష్ప్రయోజనం చేస్తున్నావు? ఆ స్వరాన్ని ఎందుకు నిష్ప్రయోజనం చేస్తున్నావు అని దేవుడు ఈ పూట నీతో నాతో మాట్లాడుతున్నాడు. అతడు పాపమేమి చేసిన వాడు కాదు, పెద్దగా వ్యభిచారమో, నరహత్యనో, దొంగతనమో చేసిన వాడు కాదు. పరిశుద్ధుడే, సంఘములో ఉన్నవాడే, దేవుని దాసుడే, దేవుణ్ణి వెంబడించేవాడే. అయినా పాపమేమి చేయకపోయినా అతన్ని వెలుపటి చీకటిలోనికి త్రోసివేయుడి, అక్కడ ఏడుపు పండ్లు కొరుకుటయు ఉంటాయి అని చెప్పి ఆ ప్లేస్లో త్రోసివేశాడు. పెద్దగా పాపం ఏం చేయట్లేదా నీవు? అయినా సరే నరకములో వెళ్తావు. నీకిచ్చిన జ్ఞానము దేవుని మహిమ కొరకు వాడకపోతే, నీకిచ్చిన బలాన్ని దేవుని మహిమ కొరకు వాడకపోతే, నీకిచ్చిన స్వరాన్ని దేవుని మహిమ కొరకు వాడకపోతే నరకములో వెళ్ళే ఛాన్స్ ఉంది. కాబట్టి బుద్ధి కలిగి, స్పృహ కలిగి, మెలకువ కలిగి ప్రవర్తించు. దాన్ని దేవుని మహిమ కొరకు ఉపయోగించు. ఈ వ్యక్తిని చూసి దేవుడు ఏమంటాడో తెలుసా? పనికి మాలిన వాడా అంటాడు. మనం పనికి మాలిన వారమా? కాదే.
ఇతన్ని చూసి చెడ్డదాసుడా అన్నాడు. మనం చెడ్డ కార్యాలు చేసేవారము కాదే. చెడ్డ కార్యాలు చేయకపోయినా నీకిచ్చిన జ్ఞానము, బలము, స్వరము వాడకపోతే చెడ్డవాడిగానే ఉంటావు దేవుని దృష్టిలో. ఇంకా ఇతని గురించి చెప్తూ సోమరివైన చెడ్డదాసుడా అంటున్నారు. కొంతమంది దేవుని మహిమ గురించి ఏదైనా కార్యాలు చేస్తే ఎవరైనా చంపివేస్తారేమో, ఎవరైనా కొడతారేమో, తిడతారేమో అని భయముతో ఉన్నాడు. ఈ వ్యక్తి భయపడి భూమిలో దాచాడు కదా! ఆ భయముతో కొంతమంది దేవుని కార్యాలు చేయట్లా, దేవుని మహిమ కొరకు బ్రతకట్లా. ఇంకా కొంతమంది సోమరితనముతో వాడికి అన్నీ తెలుసు, ఏది చేస్తే ఏం జరుగుతుందో అన్నీ తెలుసు. తెలిసి కూడా సోమరితనముతో, బద్ధకముతో ఇంట్లోనే ఉంటున్నారు. కేవలం వారి కార్యాలు మాత్రమే. ఏమి తిందుమో, ఏమి తాగుదుమో, ఏమి ధరించుకుందుమో, ఏమి కట్టుకుందుమో, ఎందులో తిరుగుదుమో అని మాత్రమే తిరుగుతున్నారు. ఈ భూమి మీద విషయాల కొరకయే బ్రతుకుతున్నారు. వారి సొంత క్రియల కొరకే బ్రతుకుతున్నారు. మనము ఆ విధంగా సొంత క్రియల కొరకే, మన శరీరం కొరకే ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో, ఏ ఇంట్లో జీవించుదుమో, ఏ వాహనం మీద తిరుగుదుమో అని కాదు మనం బ్రతకాల్సింది. పరలోకములో మనల్ని బట్టి ఒక మూమెంట్ జరగాల. అక్కడ ఒక గొప్ప విందు జరగాల. ఆనంద ధ్వనులు మనల్ని బట్టి రావాలా. ఆ విధంగా రాకపోతే మనకిచ్చిన జ్ఞానము, మనకిచ్చిన ఆరోగ్యము, మనకిచ్చిన బలము, మనకిచ్చిన స్వరము ఎందుకు? నిష్ప్రయోజనమే కదా! అవి వాడకపోతే, నీ స్వరాన్ని, నీ ఆరోగ్యాన్ని, నీ బలాన్ని, నీ జ్ఞానాన్ని వాడకపోతే ఆ యొక్క పాయింట్స్‌ని బట్టి, ఆ రీజన్స్ బట్టి, ఆ కారణాన్ని బట్టి కూడా నీవు నరకములో వెళ్ళే ఛాన్స్ ఉంది. సోమరితనంగా ఉండకూడదు. దేవుని కార్యాలు చేయండి. వీలైనంత మట్టుకు సువార్తను ప్రకటించండి. పరలోకములో నిన్ను బట్టి, నన్ను బట్టి ఒక మూమెంట్ జరగాల అనే సోయి మైండ్‌లో పెట్టుకోండి. హృదయంలో పెట్టుకోండి. ఆ విధంగా జరగకపోతే నీవు దేవుని దృష్టిలో పాపమేమీ చేయకపోయినా చెడ్డ దాసుడవే, చెడ్డవాడవే. నీవు ప్రతిరోజు మందిరానికెళ్ళినా నీవు దేవుని దృష్టిలో పనికి మాలిన వాడవే, సోమరి వాడవే. కాబట్టి మనమందరము మంచి బుద్ధిని, మంచి దైవిక జ్ఞానమును, స్పృహను, మెలకువను కలిగి మనము దేవుని కొరకు పని చేసేవారిగా ఉండాలా. పాపమేమీ చేయకపోయినా నరకానికి వెళ్ళుట ఉన్నది. దేవుని కొరకు మనకిచ్చిన తలాంతుల విషయంలో ఏదో ఒకటి చేద్దాము. ఆయన మహిమ కొరకు కష్టపడదాము. పరలోకంలో ఏదో ఒక మూమెంట్ మనల్ని బట్టి జరగాలని ప్రయత్నం చేద్దాము. ముందుకు సాగుదాము. అంతేకాని మనకిచ్చిన తలాంతు విషయంలో, తలాంతంటే పెద్ద ప్రసంగించడమేనో, స్వస్థపరచుటేనో అవి కాదు. తలాంతంటే నీకిచ్చిన జ్ఞానము కూడా, నీకిచ్చిన ఆరోగ్యము కూడా, నీకిచ్చిన స్వరము కూడా, నీకిచ్చిన కాళ్ళు కూడా, నీకిచ్చిన ప్రతి అవయవము పనిచేస్తుంది కదా! అదంతా కూడా తలాంతే.
అదంతా కూడా తలాంతే. చూడండి, ఇక్కడ ఆ దాసుడి గురించి రాస్తూ ఏమన్నాడో తెలుసా? వారి వారి సామర్థ్యము కొలది. ఈ యొక్క దాసులందరూ కూడా 5 తలాంతులు, 2 తలాంతులు, 1 తలాంతు ఇచ్చారు కదా! వారందరికీ కూడా వారి సామర్థ్యమును చూసే ఇచ్చారు. వారు ఆ తలాంతును ఉపయోగిస్తారు. వారిలో ఎబిలిటీ ఉంది, సత్తా ఉంది. ఓరి సామర్థ్యుడా, నీవు సామర్థ్యుడవే. ఓ సామర్థ్యురాలా, నీవు సామర్థ్యురాలవే. సామర్థ్యం ఉంది, ఆ ఎబిలిటీ ఉంది, ఆ కెపాసిటీ నీకుంది. అది చూసే జ్ఞానాన్ని, బలాన్ని, ఆరోగ్యాన్ని ఇచ్చాడు. ఎందుకు నేను పనికిరాను అని నీవు అనుకుంటున్నావు? నాకంత కెపాసిటీ లేదు అని ఎందుకు అంటున్నావు? కెపాసిటీ చూసే ఆ తలాంతుని, ఆ జ్ఞానాన్ని, బలాన్ని, స్వరాన్ని నీకు ఇచ్చాడు. నువ్వు మోషే వలె నేను నత్తివాణ్ణి, నేను పనికిరాని వాడిని అని సాకులు చెప్పకు. సామర్థ్యం ఉంది. నువ్వు నిలబడితే నీ ద్వారా దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు. నత్తివాడే, కానీ మోషేని బట్టి కొన్ని లక్షల మంది కనాను వైపు నడిపించబడ్డారు. నీ వల్ల కూడా నడిపించబడతారు. అనేకులు ప్రయోజనకరంగా ఉన్నాడు. ఐగుప్తు నుండి అన్ని లక్షల మంది ఇశ్రాయేలులను విడిపించే కెపాసిటీ, రీజన్స్, కారణాలు చెప్పే మోషేకుంది. ఆయనే విడిపించి నడిపించాడు కనాను వైపు. నువ్వు కూడా కొంచెము ధైర్యం చేయి, భయపడకు. భయము మనలో ఉండకూడదు, సోమరితనము మనలో ఉండకూడదు. అలా ఉంటే నరకానికి వెళ్ళే ఛాన్స్ ఉంది. కాబట్టి నరకాన్ని తప్పించుకుందామా? మనకిచ్చిన స్వరాన్ని దేవుని మహిమ కొరకు ఉపయోగిద్దామా? మనకిచ్చిన ఆరోగ్యాన్ని దేవుని మహిమ కొరకు ఉపయోగిద్దామా? మనకిచ్చిన ఆ యొక్క ఆరోగ్యము కానీ, బలము కానీ, జ్ఞానము కానీ, చదువు కానీ, ఏదైనా, whatever maybe it is, అది ఏదైనా కావచ్చు, దేవుని మహిమ కొరకు ఉపయోగించుదాం. పరలోకములో మనల్ని బట్టి ఒక మూమెంట్ ఉండాలా? ఆమెన్.